ఎన్నికల ఎఫెక్టా లేక ఇటీవల విడుదలైన రాజధాని ఫైల్స్ సినిమా ఎఫెక్టో తెలియదు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొక కొత్త రాగం అందుకుంది రాజధాని విషయం మీద. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అమరావతి రాజధానిగా ఉండడానికి మేము ఒప్పుకుంటున్నాం, అమరావతి రాజధానిగా ఉండడంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో తీర్మానం చేసి ప్రజలందరికీ కూడా హామీ ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా అమరావతి రాజధానిగా ఉంటుంది, జగన్ వస్తే అమరావతిని రాజధానిగా లేకుండా చేస్తారు అని తెలుగుదేశం పార్టీ దుష్ప్రచారం చేస్తుంది. కావాలంటే చూడండి, జగన్మోహన్ రెడ్డి అమరావతిలోని ఇల్లు కూడా కట్టుకుంటున్నారు అని రాష్ట్రం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరిగి డంకా బజాయించి చెప్పారు, మేము వచ్చినప్పటికీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అమరావతి రాజధానిగా కొనసాగుతుంది అని. అయితే అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచే అమరావతి పైన కక్ష కట్టి అమరావతి రాజధాని అనే విషయాన్ని నిర్వీర్యం చేసి మూడు రాజధానుల అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. ఈ నాలుగున్నరేళ్లలో కనీసం ఏ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి దిశగా నడిపించకుండా అసలు రాజధాని లేని దుస్థితిలోకి ఆంధ్రప్రదేశ్ని నెట్టారు. అయితే ఇటీవల విడుదలైన రాజధాని ఫైల్స్ సినిమాకి ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి మంచి స్పందన రావడం, రాజధాని విషయం మీద ప్రజల్లో ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా భారీగా చర్చ జరుగుతూ ఉండడంతో మరొక్కసారి రాజధాని అంశం మీద మాట మార్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మళ్ళీ కొత్త రాగం అందుకుంది. అదేంటి అంటే హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా మరొక రెండు సంవత్సరాలు ఉంచాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడైనటువంటి వైవి సుబ్బారెడ్డి గారు కామెంట్ చేయడం జరిగింది. అయితే ఇది ఆయన వ్యక్తిగత అభిప్రాయం అయితే పార్టీ నుంచి ఎవరో ఒకరు ఖండించాలి, కానీ ఎవరు ఖండించలేదు ఖండించడం లేదు అంటే అది పార్టీ స్టాండ్ అని అర్థమైపోతుంది. మరి హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంచాలి అని అనుకున్న వాళ్ళు ఈ నాలుగున్నరేళ్లలో ఏం చేసినట్టు, ఈ నాలుగున్నరేళ్లలో హైదరాబాద్ గురించి ఎలా మాట్లాడారో మనకందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, pawankalyan గారు పక్క రాష్ట్రం నుంచి వస్తున్నారు, ఒక సభ పెట్టుకుంటారు, రెండు డైలాగులు చెప్తారు, మళ్ళీ పక్క రాష్ట్రానికి వెళ్తారు అని జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభల్లో pawankalyan గారిని కామెంట్ చేయడం చూసాం మనం. మరి హైదరాబాద్ పక్క రాష్ట్రం అయితే ఇప్పుడు మరి పక్క రాష్ట్రాన్ని మళ్ళీ మనకి రాజధాని చేయాలని అడగడం ఏంటో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకి, నాయకులకి.